నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అండి, అవనిగడ్డ సబ్ డివిజన్ పరిధిలో ఎటువంటి అక్రమ ఇసుక, మద్యం, పీడిఎస్ బియ్యం ఈ మూడింటిపైన స్పెషల్ ఫోకస్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటివి అక్రమంగా తరలించిన, మీకు తెలిసిన, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిన, మీ చుట్టుపక్కల జరుగుతున్నా కూడా దయచేసి పోలీస్ వారికి చెప్పి సహకరించాలని కోరుతున్నాను. ఇట్లాంటి వాటిపై స్పెషల్ డ్రైవ్ కూడా చేయడం జరుగుతుంది. And especially beyond reasonable law ఎవరైనా కూడా యాక్ట్ చేస్తే వాళ్ళపైన కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఈ డైరెక్షన్లో నిన్న పదహారు వందల అరవై కేజీల పీడిఎస్ బియ్యం పట్టుకోవడం జరిగింది చల్లపల్లి మండలంలో. లుక్క రాఘవులు అనే అతన్ని ముద్దాయిగా జత చేయడం జరిగింది ఈ కేసులో. అలాగే లాస్ట్ టూ డేస్ ఎగో ఇంకొక పీడిఎస్ ఇలాంటి కేసే పెట్టడం జరిగింది పీడిఎస్ అక్రమ రవాణా మీద. అండ్ మీరు చూస్తున్నట్లయితే లాస్ట్ సిక్స్ మంత్స్లో కూడా మల్టిపుల్ శాండ్ ట్రాన్స్పోర్ట్ కేసెస్ కూడా మేము పెట్టాము, ఇల్లీగల్ శాండ్ మైనింగ్ కేసెస్, అలాగే గ్యాంబ్లింగ్ పైన పలు రకాల కేసులు రిజిస్టర్ చేయడం చూశారు. అండ్ ఇంకా నెంబర్ల ఆట చల్లపల్లిలో ఇట్లా ఇది కూడా కర్బ్ చేసాం మేము, almost to the possible extent curb చేసాము. సో మేము ఈ డైరెక్షన్లో వర్క్ చేస్తున్న సమయంలో నిన్న నిన్న ఆదివారం నిన్న ఆదివారం మాకు సమ్ థ్రెటనింగ్ కాల్స్ టైప్ చేసి ఇట్లాంటి యాక్టివిటీస్ చేయకూడదు, పీడిఎస్ రైస్ని కొనసాగించాలి, మీరు ఇన్వాల్వ్ అవ్వకూడదు పోలీస్ వాళ్ళు అనేసి కొంతమంది అవనిగడ్డలోంచి అవనిగడ్డ సబ్ డివిజన్ పరిధి వాళ్ళే కాల్ చేయడం జరుగుతుంది. మేము ఒక మంచి పని చేస్తున్నప్పుడు దయచేసి మాకు సహకరించండి. ఇట్లా అనవసరమైన మా పైన ప్రెషర్స్ పెట్టి ఒక మంచి పని చేస్తున్నప్పుడు అడ్డుకట్ట వేశారంటే మాత్రం మీ పైన షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది, బైండ్ ఓవర్స్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతిదీ లాఫుల్గానే జరుగుతుంది ఇక్కడ, ప్రతిదీ లీగల్గానే చేస్తున్నాం మేము. ప్రతి యాక్టివిటీ మేము చేసే ఒక మంచి పనికి మీరు దయచేసి అడ్డు రాకండి, ఇది ఒక్క సహాయం చేయండి. మీరు మంచి పని చేయకపోయినా పర్లేదు కానీ చెడ్డ పనికైతే ఎదురు రాకండి. ఆల్సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి పేర్లు కూడా లిస్ట్ అవుట్ చేసుకున్నాము ఆల్రెడీ. పీడిఎస్ ఎవరైతే తరలిస్తున్నారో వాళ్ళని, ఇసుక ఇసుక అక్రమాలు ఎవరైతే పాల్ ఉన్నారో హ్యాండ్ ఉందో వాళ్ళవి అందరివి కూడా మేము నేమ్స్ లిస్ట్ అవుట్ చేసుకున్నాము. అది ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళపైన కేసెస్ నమోదు చేయడం జరుగుతుంది. సో మేము అవనిగడ్డ సబ్ డివిజన్ పరిధి ప్రాంతంలోని ప్రజల దగ్గర నుంచి సపోర్ట్ కోరుతున్నాను. ఇలాంటి యాక్టివిటీస్కి డిస్రప్షన్ కలుగ చేయకుండా మమ్మల్ని స్మూత్ లా అండ్ ఆర్డర్ కొనసాగించుకునేలా హెల్ప్ చేయాలని అందరినీ కోరుతున్నాను. Thank you.